జనగణనలో బీసీ కులగణన జరగాలని వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు అన్నారు. స్థానిక బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో సమన్వయ కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
బీసీల ఐక్యత.
ఈరోజు ప్రకాశం జిల్లా బీసీ సమన్వయ కమిటీ సమావేశం జరుగుతూ ఉంది మన జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో. ముఖ్యంగా ఈ సమన్వయ కమిటీ ఉద్దేశం బీసీ కులగణన, జనగణనలో బీసీ కులగణన జరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడో బ్రిటిష్ గవర్నమెంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీసీ కులగణన జరిగింది. తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బీసీ కులగణన చేయట్లేదు. మా బీసీ సామాజిక వర్గాలైనటువంటి అన్ని కుల సంఘ నాయకులు, బీసీ సంక్షేమ సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు అందరూ కూడా మేము కోరుకుంది ప్రధానమైన మా డిమాండ్ ఏంటంటే మా జనాభా ఎంతో తేల్చమని అడుగుతూ ఉన్నాం. అయితే ప్రభుత్వాలన్నీ కూడా దీనికి భయపడతా ఉండి, ఎందుకంటే ఎప్పుడైతే బీసీల్లోని కులాల జనాభా బయటకు వస్తుందో అప్పుడు ప్రధానంగా బీసీల నుంచి డిమాండ్ వస్తుంది, రాజ్యాధికారంలో వాటా కావాలంటది, ఈ ఆర్థిక అసమానత పోవాలని కోరుకుంటుంది. అందుకని దీన్ని తొక్కి పెడుతున్నారని మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలు అనేది ఇంతకుముందు ప్రభుత్వం తరపున కొన్ని సంస్థలు ఉండేవి. ఆ విధంగా బీసీలకి కొద్దిగా గొప్ప రిజర్వేషన్ దొరికేది, అలాగే ప్రభుత్వాల్లో కూడా ఉద్యోగాలు దొరికేది. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటే ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్క సంస్థను కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. మరి మనం ప్రైవేట్ సంస్థలు చూసుకుంటే ఏ సంస్థ అయితే ఏ సామాజిక వర్గీయుడైతే పెడతాడో ఆ సంస్థలో ఆ సామాజిక వర్గీయులతో నింపుకొని బీసీలు నష్టపోతూ ఉండారు. మా ప్రధాన డిమాండ్ అయిన బీసీ కులగణని ఆల్రెడీ పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే గత ప్రభుత్వం కూడా ఇక్కడ కొంత కులగణన చేయడం జరిగింది. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కులగణన పూర్తి చేసి బీసీల్లోని నూట ముప్పై సామాజిక వర్గాల యొక్క జనాభాను తేల్చమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు అజీజ్ గారు, అలాగే మా రాష్ట్ర నాయకులు ధర్నకోట లక్ష్మీనారాయణ గారు, మా సంఘ కన్వీనరు మస్తార్రావు గారు, అలాగే కుటుంబాని కోటి యాదవ్, శివప్రసాద్ గారు, అలాగే ఇంకా పెద్దలు మోటే భాస్కర్రావు గారు, ఇంకా చాలామంది పెద్దలు కూడా మా బీసీ సంఘ నాయకులు అందరూ కూడా ఓపీడీఆర్ చావల సుధాకర్ రావు గారు అందరూ కూడా హాజరై ఉన్నారు. మరి మా డిమాండ్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని, లేదంటే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా తక్షణమే ఈ బీసీ కులగణన జరపాలని తెలియజేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఈ ఒంగోలు నియోజకవర్గంలో కానీ అలాగే ఈ జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా మా బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ డిమాండ్ని త్వరితగతిన పరిష్కారం కాకపోతే మేము అంచెల వారీగా కూడా ఉద్యమం చేస్తాం. మా యొక్క సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి అంచెల వారీగా కూడా తెలియజేస్తామని తెలియజేస్తున్నాను.
నా పేరు ధరణికోట లక్ష్మీనారాయణ, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈ రోజున దేశంలో రాష్ట్రాల్లో బీసీ కులగణన తీయాలని చెప్పేసి డిమాండ్తో మరి ఆంధ్రప్రదేశ్లో అన్ని బీసీ సంఘాలతో ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ రోజున రాష్ట్రంలో పద్దెనిమిది జిల్లాల్లో బీసీ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ప్రకాశం జిల్లా నుంచి మరి చైర్మన్ గారు బొట్ల సుబ్బారావు గారు, కన్వీనరు గుంటూరు మస్తాన్రావు గారు, మరి చావల సుధాకర్ గారు, అజీజ్ గారు కలిసి మరి నియోజకవర్గ కమిటీలు ఏర్పాటు చేయడానికి ఈ రోజున శ్రీకారం చుట్టారు. చాలా సంతోషకరం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా బీసీ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ నియోజకవర్గ కమిటీలు మండల కమిటీలు వేసుకొని ఈ రోజున ఈ ప్రభుత్వాలు కనుక బీసీ కులగణన తీయకపోతే ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని చేపట్టి బీసీ కులగణన తీసేదాకా కూడా మరి ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తానికి ఈ బీసీ సమన్వయ కమిటీ అన్ని కుల సంఘాలు అన్ని బీసీ సంఘాలతో పనిచేస్తుందని మరి ఈ రోజున నీ ఒంగోలు నియోజకవర్గానికి ఏర్పడుతున్న కమిటీకి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బీసీలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాలకి ఇకనైనా మేలుకోవాలి. వా బీసీలు ఎంతమందో వారి వాటా ఎంతో వారికి దక్కే విధంగా ఈ బీసీ సమన్వయ కమిటీ పనిచేస్తుందని మరి ఈ రోజున బీసీలు కూడా గమనించాలి. బీసీల్లో ఉన్నటువంటి కొంతమంది మరి బీసీలు బీసీలు గొడవలు పెట్టే విధంగా ఈ రోజున బీసీలని ఎంబీసీలు అనే నినాదంతో కూడా మరి తీసుకొస్తుంది. దీన్ని గమనించాలి. ఈ రోజున భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పదహారు ఎలక్షన్స్ జరిగితే రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఎమ్మెల్యేలు అయితే మరి బీసీలు సగం మంది అవ్వాల్సింది నాలుగు వందల డెబ్బై మంది అయ్యారు. మరి బీసీలు ఎమ్మెల్యే సీట్లు ఎంత నష్టపోయారో ఈ రోజున ఈ రోజున బీసీలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఉన్న బీసీలు అంతా గమనిస్తున్నారు. కాబట్టి బీసీలు మరి కొంతమంది బీసీలకు కూడా అది వాళ్ళకి ఉండ వాటా కూడా రావట్లేదు. ఈ రోజున అందరికీ అందరం కలిసి కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి మా వాటా ఎంతో, మా ఎమ్మెల్యేలు ఎంతో, మాకెంత రావాలో ఆ వాటా కోసం పోరాడటానికి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా సిద్ధంగా ఉండాలని ఆ విధంగా ప్రయాణం చేస్తానికి ఈ రోజున ప్రకాశం జిల్లాలో శ్రీకారం చుట్టినటువంటి బొట్ల సుబ్బారావు గారికి, గుంటూరు మస్తానరావు గారికి, చావల సుధాకర్ గారికి, తన్నీరు శివ గారికి, మరి కోటి గారికి, అజీజ్ గారికి, అందరికి కూడా, రమేష్ గారికి, మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకు.